హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను మన కిచెన్లో ఒక చికెన్ ఫ్రై అనేది చాలా రుచిగా ఉండే టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై ఈరోజు నేను మన కిచెన్లో ఈరోజు మీకు చూపెడుతున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీకు వీడియో నచ్చితే షేర్ కూడా చేయండి. అలాగే వీడియోని చూసి మీరు ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వక ఇవ్వడం అనేది మర్చిపోకండి. ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను వీడియోలోకి వెళ్ళే ముందైతే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఈరోజు అయితే నేను ఈ రెసిపీ అయితే మీకు చూపెడుతున్నాను. దానికి ఏమేం కావాలనేది నేను ఈరోజు మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు నేను చికెన్ తీసుకున్నానండి. ఇది రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను చికెను. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే స్మాల్ ఆనియన్స్ అండి, చిన్న ఉల్లిపాయలు, దీన్ని వీటిని సాంబార్ ఆనియన్స్ కూడా అంటారు. నేనైతే ఈరోజు చెట్టినాడు చికెన్కి ఈరోజు ఇది చేస్తున్నానండి, ఈ ఆనియన్స్తో చేస్తున్నాను. మీ దగ్గర ఈ ఆనియన్స్ లేకపోతే నార్మల్ ఆనియన్స్ కూడా పీసెస్గా కట్ చేసి మీరు అవి కూడా వాడుకోవచ్చు. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు తీసుకున్నానండి. అలాగే ఒక ఇంచు వరకు చెక్క తీసుకున్నాను. చెక్క తర్వాత ఒక రెండు ఇలాచీ తీసుకున్నానండి. ఇలాచీ తీసుకొని ఒక రెండు మూడు వరకు లవంగాలు తీసుకున్నాను. అలాగే ఒక అలాగే ఒకటి స్టోన్ ఫ్లవర్ తీసుకున్నానండి. స్టోన్ ఫ్లవర్ బండ పువ్వు అంటారు, రాతి పువ్వు అండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర లేకపోతే మీరు షాజీరా కూడా వాడుకోవచ్చు అండి దీని ప్లేస్లో. అలాగే ఇక్కడ ఒక ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఎక్కువ మాడిపోకుండా డ్రై రోస్ట్ అనేది చేసుకున్నానండి. డ్రై రోస్ట్ చేసుకొని ఇవి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే అదే ప్యాన్లో ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చి కూడా వేపుకొనేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. చికెన్ చేయడం కూడా చాలా ఈజీ. ఎలాంటి సైడ్ డిష్లోకి కానీ చాలా బాగుంటుంది, స్టార్టర్ లాగా చాలా బాగుంటుందండి. ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక ఇది బాగా ఆయిల్ వేడెక్కాక ఇలా సన్నగా కట్ చేసిన గ్రీన్ చిల్లీస్ అండి, అవి కూడా వేసుకొనేసి, అలాగే పచ్చి కరివేపాకు వేసుకొనేసి, నేను ముందే మీకు వీడియోలో చూపించాను కదా స్మాల్ ఆనియన్స్ అని, అవి కూడా వేసుకున్నాను. అవి కొంచెం బాగా వేగాక ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ చికెన్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. చికెన్ వేసాక ఇలా ఇలా ఒక ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ అనేది ముందే వేస్తున్నానండి నేను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఒకసారి బాగా చికెన్ అంతా బాగా ఇలా కలుపుకోవాలి. చికెన్ అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇందులోంచి చికెన్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఒకసారి బాగా అంతా కలిపేసుకొని, ఆ తర్వాత ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మూత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేయాలండి. ఇలా మూత పెట్టేస్తే ఇందులోంచి వాటర్ అనేది ఊరుతుందండి చికెన్లో నుంచి. చూస్తున్నారు కదా, చికెన్లో నుంచి వాటర్ అనేది ఊరుతుంది. ఇప్పుడు వాటర్ అంతా ఇలా అయిపోయాక ఇప్పుడు మనము ముందుగానే ప్రిపేర్ చే ఇలా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి బాగా కలుపుకున్నాక మనం ముందే మిక్సీకి పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్నాక ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చికెన్కి అంతా బాగా మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా ఇలా వేపుకోవాలండి. మరి ఎక్కువ పెడితే మాడిపోతుంది, అందుకని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేపుకోండి.
అలాగే ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర వేసుకొని కూడా ఒకసారి అంతా బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఒకసారి మళ్ళీ కొంచెం సేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలండి ఒక్కసారి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేస్తాయండి. ఇలా మూత పెట్టేస్తే అప్పుడు ముక్క కూడా మెత్తగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. తింటున్నప్పుడు చాలా మంచి ఫ్లేవర్ అనేది మనకి వస్తుందండి. ఇప్పుడైతే రెడీ రెడీ అండి. వేడివేడిగా చెట్టినాడ్ చికెన్ ఫ్రై మనకి వేడివేడిగా ఇలా సింపుల్గా మంచి ఫ్లేవర్తో రెడీగా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా చేయొచ్చు. మీరు కూడా వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank.